మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
సుగాలి ప్రీతి కేసు విషయంలో జగన్ దెబ్బకు పవన్ కళ్యాణ్ దిగొచ్చాడని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి, టాక్ కామెంట్లు కూడా వినపడుతున్నాయి. ఎందుకంటే గతంలో సిబిఐ ఏమి చేయలేకపోయింది, మళ్ళీ ఇచ్చారు. అయితే ఇదంతా ఏంటి, డ్రామానా, నిజంగా అసలు ఏం జరుగుతుంది అన్నది ప్రస్తుతం అయితే ఒక ఆసక్తిగా మారింది. అసలు ఏంటి సార్ దీని గురించి ఏం జరుగుతుంది?
యా, పవన్ కళ్యాణ్ దిగొచ్చాడు. సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మ సుగాలి పార్వతి ఉద్యమం చేయడం, జగన్ దాన్ని, జగన్ అంటే జగన్ సోషల్ మీడియా కానీ వైసీపీ వాళ్ళు కానీ దాన్ని రగిలించడంలో వాళ్ళు ముందున్నారు. యాక్టివ్గా పార్టిసిపేట్ చేసింది మీడియా. సో వాళ్ళు లేకపోతే ఈమెకింత ప్రచారం వచ్చేది కూడా కాదు. దాంతో జగన్ దెబ్బకి, జగన్ వేసిన స్ట్రాటజీకి పవన్ కళ్యాణ్ దిగొచ్చాడు, సిబిఐకి అప్పగించారు అనేది అంటున్నారు. విషయం ఏంటంటే దీంట్లో వీళ్ళేదో చంద్రబాబే దీన్ని, ప్రభుత్వమే దీన్ని సిబిఐకి అప్పగించినట్టుగా, పవన్ కళ్యాణ్ దీన్ని ప్రెజర్ చేసి సిబిఐకి ఇచ్చినట్టుగా కలరింగ్ ఇచ్చుకుంటున్నారు. అంటే మామూలుగా ఇప్పుడు న్యూస్ ఎలా ఉంటుందంటే వాస్తవాలు చెప్పకపోవడం ఒక పద్ధతి అయితే, నిజాలు దాచడం అంటే సెలెక్టివ్గా మనకేం కావాలో అదే చెప్పడం, దాంట్లో మిగతా వాటిని పక్కన పెట్టేయడం. అసలు ఈ కేసు ఏంటి, 2017 ఆగస్టు 19న కర్నూలులో ఉండే కట్టమంచి రామలింగారెడ్డి హాస్టల్లో సుగాలి ప్రీతి అనే ఒక అమ్మాయి, 10th class చదువుతున్న అమ్మాయి ఫ్యాన్కి ఉరేసుకుని చనిపోయిందని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఫోన్ వచ్చింది. వాళ్ళు పరిగెత్తుకొని వెళ్ళారు. సుగాలి పార్వతి ఆమె వికలాంగురాలు, వీల్ చైర్లోనే ఉంటుంది ఆమె, వాళ్ళ తల్లి, వాళ్ళ నాన్న రాజు నాయక్, వాళ్ళ మామయ్య రామచంద్ర నాయక్, వీళ్ళందరూ కలిసి వెళ్ళారు. అయితే వీళ్ళు వెళ్ళక ముందే ఆ బాడీని వీళ్ళకి చూపించక ముందే దాన్ని పోస్ట్ మార్టంకి పంపించేశారు. ఫ్యాన్కి ఉరేసుకొని చనిపోయింది. ఆ అమ్మాయికి పీరియడ్స్ వచ్చాయి. పీరియడ్స్ వచ్చి బయటికి వెళ్తాననింది. బయటికి వెళ్ళి బాత్రూంలోకి వెళ్ళి ఉరేసుకుందాన్ని. దాంతో ఈ వీళ్ళు ఆరోపణలు చేశారు. ఎందుకంటే ఈ కాలేజీ యాజమాన్యం, కరస్పాండెంట్ జనార్దన్ రెడ్డి, వాళ్ళ కొడుకులు హర్షవర్ధన్ రెడ్డి, దివాకర్ రెడ్డి, వీళ్ళ ముగ్గురు చాలా కాలం నుంచి అమ్మాయిని వేధిస్తున్నారు. వాళ్ళు ఈ హాస్టల్, అమ్మాయిల హాస్టల్ పక్కనే లగ్జరీ రూములు కూడా కట్టుకున్నారు, బెడ్లు అవన్నీ పెట్టుకొని. అంటే అమ్మాయిలను కొంతమందిని వాళ్ళు తీసుకెళ్ళి సెక్సువల్ ఎక్స్ప్లాయిట్ చేస్తుండడం అనేది ఎప్పటి నుంచో చేస్తున్నారు. ఈ అమ్మాయిని కూడా కొంతమంది అమ్మాయిలు సరెండర్ అయిపోతారు డబ్బులకో ఇంకో దానికో. అయితే ఈ అమ్మాయి సరెండర్ కాకుండా వాళ్ళకి వాళ్ళ వేధింపుల్ని వీళ్ళ అమ్మ నాన్నకి చెప్పింది. వీళ్ళ అమ్మ నాన్న మేము వచ్చి మాట్లాడుతామమ్మా, నువ్వు కొంత ఓపిక పట్టుండు అనేది చెప్పారు. వీళ్ళు వద్దామనుకునే క్రమంలో ఈ న్యూస్ వెళ్ళింది.
అవును.
సో దాంతో వీళ్ళకి అనుమానం వచ్చింది, ఇదే కారణం అయి ఉండొచ్చు, వీళ్ళు చంపేసి ఇదేమన్నా ఆడుతున్నారని వీళ్ళు ఆరోపించడంతో ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, తర్వాత బంజారా హక్కుల పోరాట సమితి, ఇలాంటి సంఘాలు, గిరిజన సంఘాలు ఇవన్నీ రంగంలో దిగారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు వెళ్ళి పరిశీలించారు. ఆ ఫ్యాన్ ఒక రెక్క వంగుతుంది కదా మామూలుగా, అదేం వంగలేదు, మామూలుగానే ఉంది ఫ్యాను.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఈ అమ్మాయికి ఉరి వేసుకుంటే టవల్తో ఉరేసుకుంది, అది కాకుండా వేరే గుర్తులు ఉన్నాయి.
హ్మ్.
దాని తర్వాత కాళ్ళు చేతుల మీద కూడా గాయాలు ఉన్నాయి.
హ్మ్.
తర్వాత సెరాలజీ రిపోర్ట్ అంటారు, అంటే బాడీలో వేరే ఎలిమెంట్ ఏముంది బ్లడ్లో అనేది టెస్ట్ చేసే సెరాలజీ రిపోర్ట్లో 6 ఫారిన్ డిఎన్ఏ ఉన్నాయి.
బా!
అంటే 6 మంది కలిసి రేప్ చేసి అమ్మాయిని చంపేసినారనేది అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత అక్కడ పోస్ట్ మార్టం రిపోర్టు శంకర్ అని కర్నూలు గవర్నమెంట్ దీంట్లో ఆయన రేపు చేసినట్టుగా గుర్తులు ఉన్నాయనేది ఇచ్చాడు. అట్లాగే బాలేశ్వరి అనే ప్యాథాలజీ రిపోర్టులో కూడా ఇదే పేర్కొనింది.
హ్మ్.
దాంతో వీళ్ళంతా ఉద్యమాలు చేయడంతో చంద్రబాబు ప్రభుత్వం 5 మందితో కూడిన ఒక కమిషన్ని లక్ష్మీనారాయణ పేరుతో ఒక కమిటీని వేశారు, దీని మీద విచారణ కమిటీని. ఆ లక్ష్మీనారాయణ కూడా దాని ఏమంటారు, ఆయన ఫోరెన్సిక్ హెడ్ అనమాట, head of the department forensic government హాస్పిటల్లో.
హ్మ్. ఓకే.
ఆయన మీద ఆల్రెడీ అవినీతి ఆరోపణలు ఉన్నాయి, ఆయన వద్దని కూడా ఉద్యమాలు చేసినా ఆయనే వేశారు.
డన్.
ఈ 5 మంది కమిటీ ఏం చేసి ఈ లోపల ఈ వీళ్ళని ఆ నలుగురిని అరెస్ట్ చేశారు.
హ్మ్.
వీళ్ళ ముగ్గురు ప్లస్ వాళ్ళకి హెల్ప్ చేసిన ఇంకొక అతన్ని, కరస్పాండెంట్ వాళ్ళ కొడుకులు, ఇంకొక అతన్ని, నలుగురిని అరెస్ట్ చేసి rape and murder plus POCSO case, ఈ అమ్మాయి మైనర్ కాబట్టి పోక్సో కేసు కూడా పెట్టారు, పెట్టి అరెస్ట్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఈ 5 మంది కమిటీ ఏం చేసిందంటే కన్క్లూజివ్ ఎవిడెన్స్ లేదు, డిఎన్ఏకి కన్క్లూజివ్ ఎవిడెన్స్ లేదు అనేది తేల్చేశారు.
హ్మ్.
దాంతో వాళ్ళకి బెయిల్ వచ్చేసింది.
హ్మ్.
ఇది జరిగింది ఎప్పుడు, ఆగస్టు 19 జరిగితే మరుసటి రోజు 2 రోజుల్లో అరెస్ట్ చేస్తే అక్టోబర్ 11న బెయిల్ వచ్చేసింది.
హ్మ్.
అంటే ఆగస్టు, సెప్టెంబర్ ఒక నెల మాత్రం వాళ్ళు జైల్లో ఉన్నారు. ఈ లోపల బెయిల్ వచ్చేసింది.
హ్మ్.
అప్పటి నుంచి కేసు ఏమీ ముందుకెళ్ళలేదు.
హ్మ్.
ఈ లోపల ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలు వచ్చినప్పుడు జగన్ అక్కడికి వెళ్ళినప్పుడు ఆమె కలిసింది. కలిసి ఇట్లా నా పాపకు అన్యాయం జరిగింది సార్ అంటే ఆయన హామీ ఇచ్చాడు, మా ప్రభుత్వం వచ్చినాక మేము మళ్ళీ దాన్ని ఫ్రెష్గా విచారణ చేస్తాము, సిబిఐకి ఇవ్వమని ఆమె డిమాండ్ చేస్తే సిబిఐకి ఇస్తాము, నీకు కూడా మేము కాంపన్సేషన్ ఇస్తామని చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు ప్రభుత్వంలో దీన్ని తారుమారు చేశారు, కేసు ముందుకు తీసుకెళ్ళలేదు, సిబిఐకి ఇవ్వలేదు, ఏమి కాంపన్సేషన్ ఇవ్వలేదు, ఏమీ జరగలేదు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు పవన్ కళ్యాణ్ ఎవరితో ఉన్నాడు?
హ్మ్.
చంద్రబాబుతోనే కదా ఉన్నాడు.
అవును.
అప్పుడేం మాట్లాడలేదు అతను, సైలెంట్గా ఉన్నాడు.
హ్మ్. అవును.
ఎప్పుడైతే జగన్ ప్రభుత్వం వచ్చిందో 2019లో ఇతను వెళ్ళి పెద్ద డ్రామా చేసి ఏడ్చి గందరగోళం చేసి దీన్ని నేషనల్ ఇష్యూ చేశాడు.
జగన్. హ్మ్. హ్మ్.
ఆల్రెడీ జగన్ హామీ ఇచ్చాడు, కొంత గ్యాప్ వచ్చింది. ఈ లోపల ఇతను పోయి చేయడంతో జగన్ మీద కూడా ప్రెజర్ వచ్చింది. ఆ మేరకి పవన్ కళ్యాణ్ డ్రామా ఉపయోగపడింది.
హ్మ్. హ్మ్.
సో జగన్ సిబిఐకి ఇచ్చేశాడు. దాంతోపాటు ఈమెకు 10 కోట్ల విలువ చేసే వ్యవసాయ భూమి, 50 లక్షలు విలువ చేసే
జాబ్.
స్థలము, రెసిడెన్షియల్ ప్లాటు, తర్వాత ఇద్దరు గవర్నమెంట్ జాబ్లు జగన్ ఇచ్చాడు.
హ్మ్. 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 జాబ్. హ్మ్.
అంటే జగన్ ఒత్తిడికి గురై ఉండొచ్చు, పవన్ కళ్యాణ్ ఒత్తిడి కోసం ఇచ్చి ఉండొచ్చు, అట్లీస్ట్ ఇచ్చాడు.
హ్మ్. న్యాయం చేశాడు.
తనకి ఏమీ లేకుండా మన ప్రభుత్వంలో మన పోలీసు ఎంక్వైరీలు కాకుండా సిబిఐకి ఇచ్చాడు.
హ్మ్.
ఆ తర్వాత పవన్ కళ్యాణ్ సైలెంట్ అయిపోయాడు. ఈ లోపల 2024లో వీళ్ళ ప్రభుత్వం వచ్చింది.
హ్మ్.
వీళ్ళ ప్రభుత్వం వచ్చి 1.5 ఇయర్ అయింది.
హ్మ్.
ఈ సిబిఐ ఎప్పుడు జగన్ ఇచ్చింది, ఎప్పుడు 2020లో సిబిఐకి ఇస్తే 2020లో సిబిఐ రంగంలో దిగింది.
హ్మ్.
ఈ 5 ఏళ్ళుగా సిబిఐ ఏమీ చేయలేదు.
హ్మ్.
చేయాల్సింది ఎవరు? సెంట్రల్ లెవెల్లో ఉన్నది సిబిఐ.
అవును.
కానీ మళ్ళీ ఇప్పుడు 1.5 ఇయర్ అయింది. 1.5 ఇయర్ అయినప్పుడు మళ్ళీ ఈమె వెళ్ళి మొరపెట్టుకుంటూనే ఉంది, మాట్లాడుతూనే ఉంది. పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదని ఆమె ఆరోపిస్తుంది.
హ్మ్. హ్మ్.
సో పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్ ఇవ్వలేదు, ఈ కేసు గురించి పవన్ కళ్యాణ్ అసలు నాకు గుర్తు కూడా లేదన్నట్టుగా సైలెంట్గా ఉంటున్నాడు.
హ్మ్.
సో సిబిఐ ఏం చేసింది, మెల్లగా మొన్న ఫిబ్రవరి 15వ తేదీ హైకోర్టులో పిటిషన్ వేసింది సిబిఐ, క్లోజర్ పిటిషన్.
హ్మ్.
అంటే దీంట్లో మేము ముందుకెళ్ళలేము, మాకు రిసోర్సెస్ లేవు, ఆల్రెడీ 10,000 కేసులు పెండింగ్లో ఉన్నాయి, మాకు రిసోర్సెస్ లేవు.
హ్మ్. హ్మ్.
రెండోది, ఈ కేసు అంత కాంప్లెక్సిటీ, సిబిఐ చేయాల్సినంత కాంప్లెక్సిటీ కూడా ఏం లేదు ఈ కేసులో అనేది వాళ్ళు వేశారు.
హ్మ్.
ఇది ఇప్పుడు కోర్టులో ఉంది. అంటే సిబిఐ విచారణలోనే ఇప్పటికి కూడా ఉంది లీగల్గా.
హ్మ్. ఇప్పుడు కొత్తగా మళ్ళీ
సిబిఐ క్లియరెన్స్ కోర్టు ఇవ్వలేదు ఇంకా.
హ్మ్.
ఇప్పుడు ఈమె ప్రెజర్ పెంచడం పెట్టింది. దీన్ని వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, సాక్షి కావచ్చు, దీన్ని పెద్ద ఎత్తున ఇంపార్టెన్స్ ఇచ్చి చేశారు.
హ్మ్.
పవన్ కళ్యాణ్కి ఆమె కూడా డేరింగ్గా కామెంట్లు చేయడం, పవన్ కళ్యాణ్ నమ్మక ద్రోహం చేశాడు. ఎందుకంటే ఆమె నమ్మింది పవన్ కళ్యాణ్.
హ్మ్.
చాలామంది కూడా పవన్ కళ్యాణ్ గతంలో నమ్మారు, ఎందుకంటే అతనికి పొలిటికల్గా క్లీన్ స్లేట్ ఉంది కాబట్టి.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ రెండోది అతను ఆవేశంగా పద్యాలు చదవడం, కవిత్వం చదవడం, ఊగిపోవడంతో ఇతను నిజాయితీపరుడని నమ్మారు అందరూ.
అవును.
సో నమ్మి ఆయన మీద ఆశలు పెట్టుకున్నారు. కానీ బయటకు వచ్చినాక ఆయన కూడా ఒక జగన్ లాగా, ఒక చంద్రబాబు లాగా, ఒక లోకేష్ లాగా పక్కా రాజకీయ నాయకుడే, రాజకీయ ప్రయోజనాల కోసమే ఏ పనైనా చేస్తాడనే విషయం జనాలకి డైజెస్ట్ కావడం కష్టంగా ఉంది.
అర్థమైపోయింది. హ్మ్.
అర్థమవుతుంది కానీ
తీసుకోలేకపోతున్నారు.
కష్టంగా ఉంది. ఎందుకంటే ఎక్స్పెక్టేషన్స్ జగన్ మీద ఉండదు, చంద్రబాబు మీద ఎక్స్పెక్టేషన్స్ ఇలా ఉండవు, ఈయన మీద పెట్టుకున్నారు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
హోప్స్ పెట్టుకున్నప్పుడు నిజంగానే ఆమె నమ్మక ద్రోహం లాగా ఫీల్ అయింది, ఏడుస్తుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని ఏమంటారు, ఆమె వీల్ చైర్ యాత్ర చేసింది కర్నూలు నుంచి విజయవాడకి, అమరావతికి.
హ్మ్.
సో ఇవన్నీ చేయడంతో పవన్ కళ్యాణ్ దానికి రిప్లై ఏమి ఇచ్చాడు, కనీసం అతను ఓన్ చేసుకొని, అమ్మ నేను ఈ 1.5 ఇయర్లో దీని గురించి పట్టించుకోకపోవడం తప్పే, నేను ఇప్పుడు నేను ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకుంటాను అని ఆమెకు చెప్పుంటే పవన్ కళ్యాణ్ ఒక మర్యాద కాపాడి ఉండే పరిస్థితి, కాపాడుకుండే పరిస్థితి ఉండేది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అది చేయకుండా బాధితుల మీద బండల్లాగా ఆమె మీదే, అంటే కాసే చెట్టుకే రాళ్ళు పడతాయి, నేను పెద్ద పని చేస్తుంటే నా మీదే ఆమె విమర్శిస్తుంది, జగన్ పట్టుకునే ధైర్యం, జగన్ గల్లా పట్టుకునే ధైర్యం ఉందా వీళ్ళకి, ఎందుకంటే జగన్ మనుషులు పోయి ఇంట్లో పోయి కొడతారు, ఇలా మళ్ళీ దాన్ని కూడా జగన్ మీదకి రివర్స్లో తిప్పడానికి పవన్ కళ్యాణ్ ట్రై చేశాడు, ఆమెను నిందించడానికి ట్రై చేశాడు.
ట్రై చేసి.
ఇది అందుకున్నారు క్యూ, ఈ క్యూ అందుకొని జనసేన వాళ్ళు ఆమె మీద దాడి చేయడం మొదలుపెట్టారు. నువ్వు ఎంత డబ్బులు, అది కూడా పవన్ కళ్యాణ్ నేను అది ఇప్పించాను, నేను ఇది ఇప్పించాను, నేను ఇది చేశాను, ఉద్యోగాలు ఇప్పించాను మాట్లాడు. దాంతో ఆమె రివర్స్ ఏం కొట్టింది, నాకు ఇచ్చిందని నేను ఇచ్చేస్తా, ఉద్యోగాలు రిజైన్ చేస్తాం, డబ్బులు మాకు ఇచ్చిన సైటు, మాకు ఇచ్చిన ల్యాండ్ మీకు ఇచ్చేస్తాం, మా అమ్మాయికి న్యాయం చేయండి అని ఆమె పెట్టింది.
అవును.
ఎందుకంటే ఎవరు మాట్లాడగలరండి?
<chuckles> అవును. అవును.
మామూలుగా చాలామంది మనకి అనేక చుండూరు లాంటి కేసుల్లో కూడా బాధితులు కాంప్రమైజ్ అయిపోయినారు, డబ్బులు తీసుకొని టీవీలు తీసుకొని సాక్ష్యాలు చెప్పకుండా ఉండిపోయారు. ఎందుకంటే మా ఫ్రెండ్ దాని అడ్వకేట్ అప్పట్లో, నేను ఆయనతో కూడా తిరిగేవాడిని, ఆయన కేసులు చూసే.
ఇప్పటికీ ఉన్నట్టుందండి? ఇప్పటికి అలాగే ఉన్నట్టుంది కేసు?
ఇప్పటికే తర్వాత మారింది అనుకోండి, అది వేరే విషయం. అట్లా ఉన్న పరిస్థితి, దాంట్లో ఏమి జరగలేదు, న్యాయమైతే ఏం జరగలేదు, వాళ్ళందరిని వదిలేశారు. సో అలాగా బాధితులు ఏమవుతుందంటే కొంతకాలం తర్వాత చనిపోయిన వాళ్ళు ఎలాగో రారు, మనం బతుకుండే వాళ్ళు బతకాలి కదా అన్నట్టుగా కాంప్రమైజ్ అయిపోతారు.
అవును.
2017లో జరిగిన ఇప్పటికి కూడా పార్వతి కానీ వాళ్ళ హస్బెండ్ రాజు నాయక్ కానీ కాంప్రమైజ్ అవ్వకుండా, ముఖ్యంగా ఆమె వీల్ చైర్లు ఉండి కూడా పోరాడుతుంది. అట్లాంటి పోరాడుతున్న ఆమె బాధితురాలు, పైగా ఆమె వికలాంగురాలు, ఆమె మీద వీళ్ళు నిప్పులు చెరుగుతూ దుర్మార్గమైన ప్రచారాన్ని జనసేన నాయకులు, తెలుగుదేశం మీడియా ఆమె మీద చేయడం అనేది చాలా దారుణం. దీనివల్ల పవన్ కళ్యాణ్కి బ్యాడ్ నేమ్ వచ్చింది. దీంతో ఇప్పుడు వీళ్ళు ఒక డ్రామాకి మొదలుపెట్టారు. అదేంటంటే ఆల్రెడీ సిబిఐ దగ్గర ఉన్నదాన్ని మళ్ళీ సిబిఐకి ఇస్తారంట. ఆల్రెడీ మేము చేయలేం రా బాబు అని సిబిఐ ఇస్తే మళ్ళీ నువ్వు ఇచ్చేది ఏంది, నువ్వు ఇస్తే ఏం చేస్తుంది సిబిఐ, మళ్ళీ ఒక 5 ఏళ్ళు గడిపి ఇదే చేస్తుంది.
పిటిషన్.
సో కాబట్టి ఏంటంటే ఇదొక అంటే దీని నుంచి ఎస్కేప్ కావడానికి, ఈ బ్యాడ్ నేమ్ వచ్చింది కాబట్టి దీని నుంచి ఎస్కేప్ కావడానికి సిబిఐకి ఇస్తున్నామని చెప్తున్నారు తప్ప ఆల్రెడీ ఈ కేసు నీరుగార్చింది, ఆమెకేమీ హెల్ప్ చేయకుండా ఉండింది అంతా కూడా చంద్రబాబు ప్రభుత్వంలోనే, అప్పుడు పవన్ కళ్యాణ్ భాగం. సో ఇదంతా రాజకీయాల్లో భాగం అయిపోయింది తప్ప మనుషుల బాధలు.